హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి రవితేజ. కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో వెంచేస్తున్న శ్రీ వారాహి అమ్మవారి యొక్క శక్తిపీఠంలో శ్రీ వారాహి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం కుడి చేతి వైపున అమ్మవారి వారాహి అమ్మవారి దేవస్థానం కుడి చేతి వైపున, సరిగ్గా వినండి, కుడి చేతి వైపున వెళితే మనకి అన్నదానం జరిగే ప్రాంగణం కనిపిస్తుంది. ఆ చివరనే చిన్న సందు ఉంటుందండి. ఆ చివరి వరకు అంటూ నడుచుకుంటూ వెళితే మనకు శ్రీ భువనేశ్వరి దేవి అమ్మవారి దేవాలయం. ఈ ఆలయం స్థాపితమండి 6/6/1971. ఈ ఆలయమని శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరం వారి దత్తత దేవాలయంగా పిలువబడుతుందండి. ఈ ఆలయం గురించి, ఈ ఆలయ చరిత్ర గురించి కూడా మనం గురువు గారి మాటల్లోనే విందాం. అందరూ కూడా వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం, అక్కడే చిన్న దేవస్థానం అనేది ఉంటుందండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. శ్రీ భువనేశ్వరి మాత అమ్మవారండి. వీళ్ళందరూ కూడా మన న్యూ సబ్స్క్రైబర్స్ అండి. ఏటుకోపాక విలేజ్ నుంచి వచ్చారండి. శ్రీ వారాహి అమ్మవారి దేవస్థానాన్ని దర్శించుకుని శ్రీ భువనేశ్వరి మాత అమ్మవారి దర్శనానికి కూడా వచ్చారు. అప్పుడు వీడియో తీస్తానండి.
శ్రీ భువనేశ్వరి అమ్మవారి ఆలయం గత 80 సంవత్సరాలు అయిందండి ఈ ఆలయం నిర్మించి. ఈ ఆలయాన్ని అన్నవరం దేవస్థానం వారు దత్త దేవాలయం అండి. సుమారుగా కూడా ఈ ఆలయం చాలా పవిత్రమైనటువంటిది. అమ్మవారి శ్రీచక్రాకారంతో కూడుకున్నటువంటి దేవాలయం ఒక ఒరిస్సాలోనే ఉందండి. తర్వాత ఈ ఆలయం ఆంధ్రాలో ఉందండి. అదేనా మన కాకినాడ మండలం కొవ్వూరు గ్రామంలో ఉందండి. ఇది ఒక యోగిని మాత అనే ఆవిడ ఈ ఆలయాన్ని నిర్మించారండి. అంతేకాకుండా భక్తులందరూ కూడా తమ కోరికలతోటి కూడా వచ్చి తీరుస్తూ ఉంటారండి. ప్రతి పౌర్ణమి నాడు, ప్రతి శుక్రవారం నాడు కూడా అమ్మవారి పంచామృతాభిషేకం జరుగుతుందండి. కుంకుమార్చన జరుగుతాయండి. వారు ఎవరైనా సరే సంతానం లేని వారు, వివాహం కాని వారు, కొన్ని కొన్ని సమస్యలతో వచ్చిన వాళ్ళు ఈ అమ్మవారి దగ్గర పూజ చేయించుకుని ఆ పూజా కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ వచ్చి అమ్మ మాకు ఈ సమస్యలు తీరేయమ్మా అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారండి. చాలా పవిత్రమైనటువంటి శ్రీ భువనేశ్వరి అమ్మవారు అనండి. ఇది చాలా కొన్ని సంవత్సరాల పాటు కూడా అలాగా ఇది అవుతుందండి. ఈ కొవ్వూరు గ్రామంలో వెలిసిందండి ఆవిడ. అమ్మవారి ఆలయం పాదాల కింద కూడా శ్రీచక్రం ఉంటుందండి.
ఈ గుడి ప్రాకారం అంతా కూడా శ్రీచక్రాకారంతో కూడుకున్న దేవాలయం ఒక ఒరిస్సాలోను కాశీలోనూ ఉంటాయండి. అటువంటి దేవాలయం యొక్క యోగిని మాత అనే ఆవిడ ఈ ఆలయాన్ని నిర్మించారండి.
విన్నారు కదండి గురువుగారి మాటల్లో అమ్మవారి దేవస్థానం గురించి. ఈ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం మన గోదావరిపై రవితేజ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.